Hi friends, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఉచిత గ్యాస్ పంపిణీ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇక టాపిక్లో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ప్రచారంలో చెప్పినటువంటి సంవత్సరానికి ఏడాదికి మూడు ఉచిత సిలిండర్ల పంపిణీ గురించి ఒక కీలకమైన అప్డేట్ ఇప్పుడు వచ్చిందనమాట. అది ఏంటంటే, ముందుగా విధి విధానం చెప్తాను చూడండి. వాళ్ళు ప్రకటించినట్టుగా మూడు సంవత్సరానికి మూడు సిలిండర్లని ఇవ్వడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా మొదటి విడత సిలిండర్ అయిపోయింది, అందరికీ డబ్బులు జమ అయ్యాయి వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో. అదేవిధంగా రెండో విడత అందరూ ఉచిత గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకోవడం జరిగింది. అందులో కొంతమందికి మాత్రం డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అయ్యాయి. దాదాపుగా చాలామందికి ఇంకా అకౌంట్లలో డబ్బులు జమ కాలేదన్నమాట. దాని గురించి ప్రభుత్వం ఇంకా ఎటువంటి నిర్ణయాన్ని కూడా తెలియజేయలేదు. ఎందుకు డబ్బులు జమ కాలేదు అని ప్రభుత్వం ఇంకా ఎటువంటి సమాధానం కూడా తెలియజేయలేదు. ఈ లోపలనే ఈ నెల ఈ నెల ముప్పై ఒకటో తేదీ, ఈ జూలై నెల ముప్పై ఒకటో తేదీ ఈ రెండవ సిలిండర్ బుక్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అన్నమాట. అందువల్ల ఇంకా ఎవరైనా కానీ బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి అని ఒక అప్డేట్ ఇచ్చారు వాళ్ళు. కానీ డబ్బుల గురించి మాత్రం ఇంకా చెప్పలేదు. ఇంకా ఒకటి ఒక రెండు మూడు రోజుల్లో ఇంకా ఉంది. ఈరోజు డేట్ ఇరవై ఆరు కాబట్టి ఇంకా ఉంది సమయం, ఇంకా ఒక ఐదు రోజులు ఉంది. ఈ ఐదు రోజుల్లో ఒకవేళ ఏమన్నా తెలియజేస్తే తెలియజేసే అవకాశం ఉంది. ఇంకా ఎందుకు డబ్బులు పడలేదు, ఒకవేళ పడని వాళ్ళకు ఎప్పుడు వేస్తారని చెప్పి కూడా తెలియజేసే అవకాశం ఉందన్నమాట ప్రెస్ మీట్ పెట్టి. ఇక మూడవ సిలిండర్ ఈ ఆగస్టు ఒకటో తేదీ నుంచి మూడవ సిలిండర్ని బుక్ చేసుకునేదానికి ఆల్రెడీ అప్డేట్ ఇవ్వడం జరిగిందనమాట. కానీ ఇంకా పత్రికాముఖంగా రాలేదు ఈ న్యూస్. ఒకేసారి ఆ టైంలోనే ఈ ఇంకా డబ్బులు పడని వాళ్ళకు కూడా ఏదైనా న్యూస్ తెలియజేసేదానికి అవకాశం ఉందన్నమాట. ఇకపోతే ఈ మూడో సిలిండర్ని బుక్ చేసుకోవడానికి ఎటువంటి అప్డేట్ వచ్చిందంటే, ఫస్ట్ మీరు బుక్ చేసిన వెంటనే సిలిండర్ని, ఈ మూడో విడత సిలిండర్ని బుక్ చేసిన వెంటనే మీ అకౌంట్లలో అమౌంట్ యాడ్ అవుతుంది, అంటే జమ అవుతుంది. మీరు మళ్ళా సిలిండర్ని మీ ఇంటికి డెలివరీ చేసే సమయంలో సిలిండర్ని మీరు వాళ్ళకు ఆ అమౌంట్ని మీ అకౌంట్లో పడుతుంది కదా, ఆ అమౌంటు మీ అకౌంట్లో పడేది అమౌంట్ డిజిటల్ రూపంలో పడుతుంది. మీరు ఒకవేళ ఉంటే క్యాష్ ఇవ్వచ్చును, లేని పక్షంలో మీరు కూడా ఫోన్పే అందుకు ఏదైనా వాడే సౌలభ్యం ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే, ఈ వాడిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి డైరెక్ట్ వాళ్ళకి అమౌంట్ చెల్లించి మీరు సిలిండర్ని తీసుకోవచ్చు అనమాట. ఇది మూడో విడత నుంచి మొదలు పెట్టాలని ఉంది. కానీ ఇంకా దీని గురించి కీలకమైన అప్డేట్ ఇంకా ఇవ్వలేదు. కాకపోతే ఒక న్యూస్ ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాలో ఒక ఆరు గ్యాస్ ఏజెన్సీలకు వాళ్ళు ఇటువంటి వాళ్ళు గ్యాస్ బుక్ చేసుకున్న వెంటనే వాళ్ళకి అమౌంట్ పడ్డము, వాళ్ళు మళ్ళా సిలిండర్ తీసుకునే సమయంలో అమౌంట్ ఇవ్వడము, ఆ విధంగా చేయాలని ఒక ఆరు గ్యాస్ ఏజెన్సీలకు ముందు ట్రయల్ వేయాలని చెప్పేసి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగిందనమాట. అది కనుక సక్సెస్ఫుల్ అయిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడో విడత సిలిండర్ అమ్మ బుక్ చేసిన వెంటనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగిందనమాట. ఇది కీలకమైన అప్డేట్. ముందు ఆ ఆరు జిల్లాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా సక్సెస్ అయితే వెంటనే ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద వెంటనే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఇకపోతే రెండో సిలిండర్ ఇంకా ఎవరన్నా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి ఇమీడియట్గా. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ బుక్ చేసుకుంటే రెండో సిలిండర్ రాదనమాట. బుక్ చేసుకోండి, అమౌంట్ మళ్ళీ పడుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దాని గురించి ఇంకా వాళ్ళు ప్రకటన తెలియజేయలేదు, తెలియజేసిన వెంటనే మనకు అర్థమవుతుంది. అందువల్ల బుక్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఆగస్టు మూడో తేదీ ఒకటో తేదీ నుంచి ఈ మూడో సిలిండర్ ఉచిత పంపిణీ మూడో సిలిండర్ గురించి అప్డేట్ వస్తుంది లోపల. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. నేను చెప్పిన టాపిక్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.